Padma Vibhushan award megastar Chiranjeevi గారికి రావడంతో పలువురు ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా అభినందనలు చెప్తున్నారు. జూబ్లీహిల్స్లో గల మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెళ్లారు. చిరంజీవి గారికి శాలువా కప్పి సత్కరించారు. చిరంజీవి గారు ఆయురారోగ్యాలతో ఉండాలని మంత్రి ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఈ సందర్భంగా కోరారు. చిరంజీవి భారతరత్న స్వీకరించాలని మంత్రి వెంకటరెడ్డి అభిలషించారు. ప్రస్తుతం రక్తదానం, నేత్రదానం వంటి కార్యక్రమాల ద్వారా కోట్లాది మంది గుండెల్లో చిరంజీవి గారు చిరస్థాయిగా నిలిచిపోయారని మంత్రి వెంకటరెడ్డి ప్రశంసించారు. చిరంజీవిని కలిసినటువంటి వారిలో ప్రముఖ నిర్మాత దిల్ రాజు, రాజా రవీంద్ర ఉన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేకించి ఆయనని ఈ విధంగా సత్కరించడం నిజంగా ఎంతో గర్వకారణం. నిజంగా ఇది ప్రతి ఒక్క మన తెలుగు సినిమా అభిమాని కూడా ఆనందించదగినది. ఎంతో మంది ఆయనకు ఇంటికొచ్చి మరీ విషెస్ని అందిస్తూ పద్మవిభూషణుడికి సత్కారాలు అందిస్తూ ఉన్నారు. సో నిజంగానే ఇప్పుడు సినిమాటోగ్రఫీ Minister Komatireddy Venkat Reddy వచ్చి నేరుగానే చిరంజీవి గారికి సత్కరించి ఆయనకి భారతరత్న కూడా అందివ్వాలని, ఇలాంటి ఒక ప్రెస్టీజియస్ ఆనర్ని అందుకునేందుకు ఆయన తగిన వ్యక్తి అని, మన తెలుగు సినిమాని ప్రపంచ దేశం వరకు తీసుకెళ్ళినటువంటి మొదటి తెలుగు హీరో అని, అలాగే ఆయన డాన్స్తోనూ ఆయన అద్భుతమైనటువంటి యాక్టింగ్తోనూ ఎంతో మందిని ఇన్స్పైర్ చేసి తెలుగు సినిమా ఈరోజు ప్రతి ఒక్క యంగ్స్టర్ని ఇన్స్పిరేషన్ అడిగితే చిరంజీవి అని పేరు చెప్పే విధంగా సినిమా ఇండస్ట్రీకే మార్గదర్శకత్వంగా మారారు. అలాంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వాలి అంటూ సినిమాటోగ్రఫీ Minister Komatireddy Venkat Reddy చెప్పడం నిజంగా అందరినీ ఎంతో ఆనందపరుస్తోంది. అలాగే చిరంజీవి గారు కూడా వచ్చిన గౌరవ అతిథులని ఎంతగానో సాదరంగా ఆహ్వానించి సత్కరించినట్టుగా తెలుస్తోంది.